యావన్ మంది అంబేద్కరిస్టులకు, సామాజిక న్యాయాన్ని ప్రేమించి కాంక్షించే సజ్జనులందరికీ, అన్ని మతాల, అన్ని కులాల, అన్ని పార్టీల, అన్ని వర్గాల, అన్ని వృత్తుల సామాజిక న్యాయ కాముకులందరికీ కూడా ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షునిగా ఒక అత్యంత ప్రాముఖ్యమైన సందేశాన్ని పిలుపునిస్తూ ఉన్నాను. ప్రియమిత్రులారా, మీకందరికీ జై భీమ్. అతి త్వరలోనే మనకు మరొక సువర్ణ అవకాశం రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు అతి త్వరలోనే రాబోతున్నాయి. ఇంకా నోటిఫికేషన్ రాలేదు. బహుశా మార్చి మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఎన్నికల షెడ్యూల్ అనేది ఎన్నికల కమిషన్ ప్రకటిస్తారు. ఇది మనకు ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే స్వాతంత్ర్యం వచ్చి 72 సంవత్సరాలు గడిచిన అన్ని పార్టీలు అంబేద్కర్ గారి పేరు, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పేరును, ఆయన విగ్రహాన్ని, ఆయన చిత్రపటాలను వాడుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఈనాటికి 72 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎక్కడా ఎప్పుడూ కూడా అంబేద్కర్ గారి ఆశయాలు అమలు జరగనే లేదు. ఎలాంటి సమాజాన్ని అయితే అంబేద్కర్ గారు కాంక్షించారో దానికి పూర్తి విరుద్ధంగా ఈనాడు భారతదేశ సమాజం అస్తవ్యస్తంగా నడుస్తూ ఉంది. తరాలు గడిచే కొలది, ఏళ్ళు గడిచే కొద్దీ అట్టడుగు వర్గాల ప్రజలు ఇంకా అణిచివేతకు గురవుతూనే ఉన్నారు. ఇంతకాలం అంబేద్కర్ను గూర్చి మాట్లాడి ఆయన పేరును పటాన్ని వాడుకునే పార్టీలే తప్ప అసలు సిసలైన అంబేద్కరిస్ట్ పార్టీ అనేది ఇప్పటిదాకా రాలేదు. ఇవాళ జాతీయ స్థాయిలో ఒక నూతన జాతీయ రాజకీయ పార్టీగా ఇండియా ప్రజాబంధు పార్టీ ఆవిర్భవించింది. ఒక జాతీయ పార్టీగా మనం గుర్తింపు పొందాం. ఈ పార్టీ ఒక వేదిక, ఈ పార్టీ ఒక అండగా అట్టడుగు వర్గాల కొరకు, బలహీన వర్గాలలో నుండే బలహీన వర్గాల గుండె మంటల్లో నుంచి పుట్టుకొచ్చినటువంటి పార్టీ. లోనే రాబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం 175 స్థానాలకు మనం పోటీ చేయబోతున్నాం. అన్ని నియోజకవర్గాల్లో కూడా అంబేద్కర్ ఆశయాలను త్రికరణ శుద్ధిగా నమ్మి పాటించే సంస్కారవంతులను, విద్యావంతులను మాత్రమే మనం ఎన్నుకొని చట్టసభకు పంపించబోతున్నాం. అలా జరిగినప్పుడు మాత్రమే నిజమైన సమాజం అనేది స్థాపించబడుతుంది. ఇంతకాలం మనం మోసపోయాం. మా కులం వాళ్లకు కొన్ని సీట్లు ఇచ్చారు, మా కులం వాళ్లకు కొన్ని పదవులు ఇచ్చారని మోసపోయి మనం ఆయా పార్టీలకు ఓట్లు వేశాము. ఇక మీద మోసపోకండి. మనకు కావలసింది మన కులానికి చెందిన ఎవరో ఒకరికి ఒక పదవి రావడం కాదు.
అసలు అంటరానితనమే లేనే లేనటువంటి అద్భుతమైన స్వర్ణ భారతాన్ని మనం చూడాలి. వర్ణము కారణంగా, కులము కారణంగా వివక్ష అనేది లేనటువంటి అద్భుతమైన సమసమాజాన్ని మనం చూడాలి. మన కులం వాళ్ళలో ఎవరో ఒకరికి ఉన్నత పదవి వస్తే ప్రయోజనం ఏముంది? ఫలానా కులం వాళ్ళని ముద్ర వేసి మనల్ని ఇంకా అంటరాని వారుగా, నీచులుగానే చూస్తూ ఉన్నారు. మనకు కావాల్సింది పదవులు కాదు, ఆత్మగౌరవంతో బ్రతకడం కావాలి. ఈ సమాజంలో మనకు కావలసింది గౌరవము, సమాన హక్కులు, బ్రతకడానికి హక్కు, మనకు తోచిన దాన్ని నమ్మడానికి హక్కు, ప్రచారం చేసుకోవడానికి హక్కు. అగ్రవర్ణాల వాళ్ళు అని పిలువబడుతున్న వాళ్లకు ఎటువంటి గౌరవం ఉన్నదో అన్ని కులాలకు అంతే గౌరవం దక్కాలి అనేది మన ఆశయం, మన పోరాటం, అంబేద్కర్ మహాశయుని యొక్క హృదయ వాంఛది. దాన్ని నెరవేర్చడానికే ఇండియా ప్రజాబంధు పార్టీ పుట్టింది. గనక దయచేసి ఈ మహత్తర పోరాటానికి నాందిగా, ప్రారంభంగా ఈ నెల 25వ తారీఖు గుంటూరు పట్టణంలో బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల వరకు ఒక మహాసభ, భారీ బహిరంగ సభ IPBP నిర్వహించబోతోంది. దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రతినిధులు వస్తారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో నుండి 1 లక్ష మందికి పైగా ప్రజలు రాబోతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇది మీ సొంత బాధ్యతగా గుర్తించి మీరు రావాలి. మీ వెంట ప్రతి ఒక్కరూ కనీసం 10 మందిని తీసుకురావాలి. ఇది మీ బాధ్యత. ఇప్పుడు కనుక మనం ఉద్యమించకపోతే మళ్ళీ కోలుకోలేము. మీరు చూస్తూనే ఉన్నారు, అంబేద్కర్ చిత్రపటానికి మాలలు వేస్తున్నారు, అంబేద్కర్ విగ్రహాలు స్థాపిస్తూ ఉన్నారు, ఒక దళితుడిని ప్రథమ పౌరునిగా కూడా హెచ్చించారు. మరోవైపు అంబేద్కర్కు విరోధమైనటువంటి భావజాలం కలిగిన మతోన్మాద శక్తులు, మనువాద శక్తులు బలపడుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం మేల్కోకపోతే మళ్ళీ ఇక మనకు జీవితంలో మరొక అవకాశం ఉండదు. అసలు సిసలైన అంబేద్కరిస్టులు ఒక రాజకీయ శక్తిగా ఏర్పడి రాజ్యాధికారం చేపట్టే శుభగడియ వచ్చింది, ఆ తరుణం వచ్చింది. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. కనుక దయచేసి అందరూ కదలి రండి. ఇంతకుముందు మీరు ఏ పార్టీలో ఉన్నారో, ఏ పార్టీకి మద్దతుదారులో, ఏ పార్టీకి ఓట్లేశారో అదంతా గతం గతః. గత చరిత్రను మనం ఇక మర్చిపోయి మునుముందు మన చరిత్ర మనమే రాసుకుందాం, మన భవిష్యత్తు మనమే నిర్ణయించుకుందాం. ఇండియా ప్రజాబంధు పార్టీ కేవలం దళితుల కొరకైన పార్టీ మాత్రమే కాదు, దళితులకు, దళితులు కాని వారికి, అగ్రవర్ణాలకు, అన్ని వర్ణాలకు, నిమ్న వర్ణాలు అనిపించుకున్న వాళ్లకు అందరికీ సమాన న్యాయము జరగాలని పోరాడుతున్నటువంటి అసలు సిసలైన అంబేద్కరిస్ట్ పార్టీ ఇండియా ప్రజాబంధు పార్టీ. గుంటూరు పట్టణంలో బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో ఈ నెల 25వ తారీఖున జరగబోతున్న ఆ మహాసభను భారీ సంఖ్యలో హాజరై విజయవంతం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ప్రజల పార్టీ, ప్రజల్లో నుండి పుట్టిన పార్టీ, ప్రజలే నడిపిస్తున్న పార్టీ కనుక ఈ యొక్క సభ నిర్వహణకు భారీగా మీరు భూరి విరాళాలు కూడా ఇవ్వాలని మిమ్మల్ని మనవి చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా విశేషంగా మీరు ఈ పార్టీ నిర్వహణకు, పార్టీ యొక్క సభ నిర్వహణకు విరాళాలు ఇవ్వండి. ఆల్ పొలిటికల్ పార్టీస్తో పాటు మన పార్టీ కూడా పన్ను మినహాయింపు కలిగినటువంటి పార్టీ, బ్యాంక్ అకౌంట్ ఉన్నది. వివరాలకు కింద మీకు కనబడుతున్నటువంటి ఆ ఫోన్ నంబర్స్ని మీరు సంప్రదించండి. పార్టీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు కాశీ బాలయ్య గారు, ఇంకా ఇతర కమిటీ మెంబర్స్ ఉన్నారు. వారి నంబర్స్ ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్నాయి. మీరు ఫోన్ చేయండి, బ్యాంక్ అకౌంట్ తీసుకోనండి, అకౌంట్ నంబర్ డీటెయిల్స్ తీసుకోనండి. భారీగా మీరు విరాళాలు ఇవ్వండి. మీరు విరాళాలు ఇస్తే మీరు ఎంత ఇచ్చారో అంత అమౌంట్కు మళ్ళీ మిమ్మల్ని ప్రభుత్వం పన్ను అడగదు. మీకు పన్ను మినహాయింపు లబ్ధి, బెనిఫిట్ కూడా ఉంది. కనుక భారీగా విరాళాలు ఇవ్వండి, భారీ సంఖ్యలో హాజరు కండి, సకాలానికి రండి, క్రమశిక్షణ కలిగి ఆ సభను నిర్వహించి మొత్తం దేశానికి ఒక కొత్త సందేశం ఇద్దాం. అంబేద్కరిజం మేల్కొన్నది, అంబేద్కర్ ఆశయాలు కలిగిన కోట్ల మంది ఒక త్రాటి మీదకు వస్తున్నారు, నవభారత నిర్మాణం ప్రారంభమైంది అనే అద్భుత సందేశాన్ని ఈ గుంటూరు సభ ద్వారా మనం దేశమంతటికి కూడా మనం పంపిద్దాం. కనుక మిమ్మల్ని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా రండి. మనం కలిసికట్టుగా మనువాదాన్ని ఎదుర్కొని బాబాసాహెబ్ కాల్చివేసినటువంటి ఆ మనుధర్మ శాస్త్రాన్ని ప్రజల గుండెల్లో నుండే మనం కాల్చేయటానికి మనం కంకణం కట్టుకుందాం. అందరికీ జై భీమ్, జై భీమ్, జై జై ప్రజాబంధు.
జై ప్రజాబంధు.